Hi అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఒక స్నాక్ రెసిపీ చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ప్రిపేర్ చేయటం కూడా చాలా సింపుల్ అండి. అదే ఫ్రెంచ్ ఫ్రైస్లో ఉండే అరటికాయ ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. చాలా ఈజీ ప్రాసెస్తో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక అరటికాయ తీసుకొని దీన్ని పీల్ ఆఫ్ చేసుకోవాలండి. పీల్ చేసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకొని వీటిని సన్నగా ఫ్రెంచ్ ఫ్రైస్ కట్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సన్నగా ఫ్రై చేసేటప్పుడు చాలా ఈజీగా ఫ్రై అవుతాయండి. ఇలా కట్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా కాస్త వెడల్పుగా ఉండే ప్లేట్లో వేసుకోవాలి. వేసుకొని దీనిలో ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒకసారి ఇవన్నీ కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా ఇలా కలుపుకోవాలండి. ఈ విధంగా ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ మైదా పిండిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ వాటర్ మాత్రం చేతిని తడుపుకుంటూ మాత్రమే వీటిని ఈ విధంగా కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసేయకూడదు. జస్ట్ మన చేతిని తడుపుకుంటూ పిండి ఇలా మనకి అరటికాయకి పట్టుకునే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరటికాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే మనకి లోపల వరకు కూడా చక్కగా కుక్ అవుతాయండి. వేసిన ఒక 1 మినిట్ వరకు కదుపుకోకుండా 1 మినిట్ తర్వాత అన్ని వైపులా కూడా ఇలా కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్కి మనకి కలర్ చేంజ్ అవుతాయండి. మనకి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి క్రంచీగా చాలా బాగా వస్తాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతే అండి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసేయాలండి. మిగతావి కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మనం ఇంట్లోనే హైజెనిక్గా ఈ విధంగా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెడితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి స్నాక్గా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.